మన పురాణాల్లో రాఖీకి సంబంధించిన కొన్ని ప్రముఖ గాథలు ఉన్నాయి. అయితే rakhi అనేది కేవలం అన్నా చెల్లెళ్ళ మధ్య బంధం కాకుండా ఒక రక్షణ చిహ్నంగా, ధర్మానికి సంకేతంగా చూపబడింది. అందులో అందరికీ తెలిసిన ప్రసిద్ధ కథ, శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి వధించినప్పుడు కృష్ణుడికి విష్ణు చక్రం వలన గాయమైందని, దాంతో ద్రౌపది తన చీర కొంగును కృష్ణుడి వేలికి చుట్టి రక్తం రాకుండా ఆపితే దానికి ఫలితంగా ద్రౌపది వస్త్రాపహరణంలో కృష్ణుడు ఆమెకి చీరలు ఇచ్చి కాపాడాడు అన్నది అందరికీ తెలిసిన కథ. కానీ భర్తకి రక్ష కట్టి యుద్ధానికి పంపించిన ఒక కథ భవిష్య పురాణంలో ఉంది. ఒక యుద్ధ సమయంలో ఇంద్రుడు అసురులతో యుద్ధం చేయదలిచి యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న సమయంలో ఇంద్రుని భార్య తన భర్తకి పసుపు కుంకుమతో ఒక రక్షాదారాన్ని చేసి అతని చేతికి కడుతుంది. ఆ యుద్ధంలో తన భర్తకి రక్షణ ఉండాలని ఆశించి యుద్ధానికి పంపిస్తుంది. దానికి ఫలితంగా ఆ రక్షాదారం ప్రభావంతో ఇంద్రుడు యుద్ధంలో విజయవంతుడు అవుతాడు. rakhi అనేది ఒక రక్ష. ఇది అన్నా చెల్లెళ్ళే కాదు, మనం ఎవరికి రక్ష కట్టినా వారు సంపూర్ణ ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని ఆశిస్తూ కట్టిన ఒక బంధం. హరే krishna.